All India Railway Employees Welfare Association ఆధ్వర్యంలో అసోసియేషన్ 25 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా నేడు నంద్యాల పట్టణంలో రైల్వే స్టేషన్ మార్గంలో ముఖ్య అతిథులుగా విచ్చేసిన అసోసియేషన్ నాయకులను సాదరంగా ఆహ్వానిస్తూ ర్యాలీ నిర్వహిస్తూ కట్టెసాము చేసి డ్యాన్సులు వేయడం పలువురిని ఆకట్టుకుంది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రైల్వే విశ్రాంత ఉద్యోగుల సమస్యలు తీర్చి రైల్వే శాఖ వారి పక్షాన నిలబడాలని వారు కోరారు. ఈ సందర్భంగా నంద్యాల డివిజన్ అసోసియేషన్ అధ్యక్షుడు రమేశ్వరరావు, సెక్రటరీ అబ్దుల్లాను ప్రత్యేకంగా అసోసియేషన్ కేంద్ర కమిటీ నాయకులు ప్రశంసించారు. ఈ సందర్భంగా కేంద్ర కమిటీ నాయకులను ప్రత్యేకంగా సన్మానించడం జరిగింది.
మేము ఇష్టకావాలని ప్రార్థించండి. సభను తర్వాత మనందరి ఆరోగ్యాల్ని భగవంతుడు కాపాడాలని, సంవత్సరం పొడవునా ఆయన దీవెనలు ఉండాలని కోరుకొని ఆశీర్వదించి ప్రార్థించండి. సరే, కూర్చోండి. ఆయన రైల్వే బోర్డులో పోరాడి మనల్ని ముందు బాటలో నడిపించినటువంటి మన ప్రియతమ నాయకుడు వైఎన్ శాస్త్రి గారిని ఒకసారి స్మరించుకుంటూ ఇప్పుడు మన కార్యక్రమాన్ని మొదలు పెట్టాలని మొదలు పెడుతున్నాం. మన అసోసియేషన్ కి ఇంత బిల్డింగ్, ఇంత కాంపౌండ్ రావడానికి ప్రధాన కారకుడు ఆయనే. ప్రధాన కారకుడు ఆయన. ఆయన చొరవతోనే మనకు ఈ బిల్డింగ్. డాక్టర్ శ్రీ ఎస్ శ్రీధర్ గారిని National President of All India Senior Citizen Association వారికి వైస్ ప్రెసిడెంట్ గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాము. అట్లాగే మగ యువకుడు, దూకుడు అయినటువంటి శ్రీ పి యుగంధర్ గారు, Zonal President AIRRF South SC Zone General Secretary YN Sastry గారి ట్రస్ట్ కు ఆయన జనరల్ సెక్రటరీ గారు ట్రస్ట్ మెయింటైన్ చేస్తున్నారు. అలాగే డాక్టర్ ఎన్ఆర్సి రాజు గారు, Treasurer AIRRF, All India Retired Federation Treasurer గారిని కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అలాగే శ్రీ శ్యామ్ కుమార్ గారు, అడ్వైజరీ ఆఫీసర్, హెల్పేజ్ ఇండియా వారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. వేదికపై రావాలని కోరుతున్నాం. అలాగే శ్రీ కృష్ణ, హెల్పేజ్ ఇండియా వారిని కూడా, కృష్ణ గారు, హెచ్ఆర్ఎంఎస్ వారిని కూడా మేము సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాము. అలాగే మన పెన్షనర్స్ సహకారంతో మన దగ్గర ఉన్నటువంటి కొద్దిపాటి నిధులతో ఈ రేకుల షెడ్ వేయించామండి. ముందు యాస్బెస్టాస్ షీట్స్ ఉన్నాయి, అవి కొన్ని కారణాల వల్ల కాలిపోయినాయి. తర్వాత రంధ్రాలు పడి నీళ్లు కారుతున్నాయి. అలాగే మన అందరి సహకారం సహకరించారు. అట్లాగే ఈ గార్డెన్ ని సుందరంగా చేయడంలో మన కృషి చాలా ఉంది. తర్వాత మనం చెప్తున్నది ఏంటంటే మనమందరం కూడా డిసిప్లిన్ గా ఉండి నెక్స్ట్ మన మీటింగ్ ని నడిపించాలని చెప్పి ముందుగా వీరిని పిలుస్తున్నాను. శ్రీ అనిల్ కుమార్ ఏపీఎస్ ఏఆర్ఆర్ఎఫ్ గారిని మన మాట్లాడాలని కోరుతున్నాను. వెనక ఉండండి ఒక్క నిమిషం. వీరిని పూలమాల శాల్వా తీసుకోండి. శ్రీ ఘంటసాల వెంకటేశ్వర గారు. అట్లాగే నెక్స్ట్ మన
Okay sir, ready.
All India Retired Railwaymen Federation అనుబంధ సంస్థ Railway Retired Pensioners Welfare Association Nandyal branch ఈరోజు సర్వసభ్య సమావేశం, జనరల్ బాడీ మీటింగ్ నిర్వహించడం జరిగింది. ఈ సంస్థ నంద్యాలలో గత 25 సంవత్సరాలుగా రైల్వే పెన్షనర్స్కి సేవలు అందిస్తుంది. All India Retired Railwaymen Federation అనుబంధ సంస్థగా ఉన్న ఈ సంస్థకి అధ్యక్షత వహిస్తున్న శ్రీ ఏ ప్రవేశ్వరరావు గారు, అట్లాగే సెక్రటరీగా ఉన్న, కార్యదర్శిగా ఉన్న శ్రీ అబ్దుల్ గారు ఈ సంస్థని నిర్వహిస్తున్నారు. దీంట్లో ఎన్నో స్వచ్ఛంద కార్యక్రమాలు చేపట్టారు. ఈరోజు సమావేశంలో ఎన్నో సమస్యల మీద, పెన్షనర్స్కున్న సమస్యల మీద చర్చించడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా మేము ఇక్కడ రెజల్యూషన్ పాస్ చేసింది ఏమంటే, కేంద్ర ప్రభుత్వ పెన్షనర్స్కి ఎనిమిదో పే కమిషన్ అపాయింట్ చేయాలని చెప్పి, ఎనిమిదో పే కమిషన్ 1 జనవరి 2026 నుంచి అమలు పరచాలి. ప్రతి 10 సంవత్సరాలకి కేంద్ర ప్రభుత్వ పెన్షనర్స్కి, ఎంప్లాయీస్కి pension central pay commissions appoint చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు మనకి ఏడో పే కమిషన్ వచ్చి 10 సంవత్సరాలు అయింది కాబట్టి ఎనిమిదో పే కమిషన్ని అపాయింట్ చేయాలని చెప్పేసి కూడా మేము కేంద్ర ప్రభుత్వాన్ని ఈ సభ ద్వారా ఈరోజు కోరడం జరిగింది. ఇక్కడ నంద్యాలలో మనకి వైద్య సదుపాయాలు తక్కువగా ఉన్నాయి. రైల్వే పెన్షనర్స్కి వైద్య సదుపాయాలను మెరుగుపరచాలంటే ఇక్కడ ఒక రైల్వే హాస్పిటల్స్ కానీ, లేకపోతే రైల్వే ఎంపానల్డ్ హాస్పిటల్స్ కానీ ఎక్కువగా ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఒక రైల్వే డాక్టర్ కూడా లేకపోతే ఇంతమంది 2000 మంది పెన్షనర్స్ ఉన్నారు ఇక్కడ. వీరికి వైద్య సేవలు ఇవ్వడానికి, మెరుగైన వైద్య సేవలు ఇవ్వడానికి మన రైల్వే డిపార్ట్మెంట్ సహకరించి ఇక్కడ కొన్ని వసతులు కల్పించాలని చెప్పేసి కూడా ఈ సమావేశం ద్వారా మేము రైల్వే డిపార్ట్మెంట్, మెడికల్ డిపార్ట్మెంట్కి కోరడం జరిగింది. ఇవే కాకుండా కూడా మాకు ఏవైతే కోర్టు కేసులు ఉన్నాయో, కమ్యుటేషన్, రెస్టోరేషన్ ఆఫ్ కమ్యుటేషన్, మా కమ్యుటేషన్ పోర్షన్ కూడా 12 సంవత్సరాలకి రెస్టోర్ చేయాలని కూడా ఉన్నాయి. ఇవే కాకుండా మాకు ప్రతి 5 సంవత్సరాలకి 5% ఇంక్రీజ్ ఉండాల పెన్షన్లు అని చెప్పేసి కూడా పార్లమెంటరీ కమిటీ రికమెండేషన్స్, మూడు రికమెండేషన్స్ కూడా అమలు పరచాలని చెప్పేసి కూడా ఈ సమావేశం ద్వారా మేము కేంద్ర ప్రభుత్వానికి తెలియపరచడం జరుగుతుంది. ఇవే కాకుండా మనకి ఇక్కడ డిజిటల్ లిటరసీ ప్రోగ్రామ్ కూడా ఈరోజు ఈ పాస్ అమలు పరచడంలో కానీ, హాస్పిటల్ మేనేజ్మెంట్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్స్ అమలు పరచడంలో కానీ, ఆ అప్లికేషన్ని ఎవరికైతే లబ్ధిదారులకు చేపట్టాలంటే వారికి ఒక అవగాహన సదస్సు అనేది ఉండాలి. ఆ అవగాహన సదస్సును కూడా డిజిటల్ లిటరసీ ప్రోగ్రామ్ హెల్పేజ్ ఇండియా ద్వారా ఈరోజు ఇక్కడ ఆరంభం చేయడం జరిగింది. ఇక్కడ ప్రతి నెల మంత్లీ మీటింగ్ అయినప్పుడు డిజిటల్ లిటరసీ ప్రోగ్రామ్ ఇచ్చి మన పెన్షనర్స్ని కూడా చైతన్యపరిచి ఈ డిజిటలైజేషన్ ప్రోగ్రామ్స్ ఏవైతే గవర్నమెంట్ ఇంట్రడ్యూస్ చేస్తుందో దాన్ని గవర్నమెంట్తో సహకరించి మనలో కూడా ఒక అవగాహన వచ్చి మనం కూడా దీంట్లో లబ్ధి పొందాలని చెప్పేసి పెన్షనర్స్ కూడా ఆలోచన విధానాన్ని ఈరోజు మనము ఈ డిజిటల్ ఇండియా ఈ సమావేశానికి ప్రభేశ్వరరావు గారు అధ్యక్షత వహించారు. ఈయన అబ్దుల్లా గారు ఆయన సెక్రటరీగా ఉండి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మా కేంద్ర కమిటీ సభ్యులు కూడా సికింద్రాబాద్ నుంచి ఇక్కడ వచ్చి హాజరైనట్టు ఈ కార్యక్రమంలో హాజరయ్యారు.
ఈనాడు 25 సంవత్సరాలు కంప్లీట్ చేసుకొని 26వ సంవత్సరంలోకి అడుగెడుతున్నటువంటి నంద్యాల రైల్వే రిటైర్డ్ ఎంప్లాయీస్ వెల్ఫేర్ association అయినటువంటి నంద్యాల branch all India retired railway federation అనుబంధ సంస్థ అయినటువంటి నంద్యాల బ్రాంచ్లో ఈరోజు అతి ముఖ్యమైనటువంటి కార్యక్రమాన్ని ఈ కార్యక్రమంలో జోడించడం జరిగింది. అది ఏమైనా అడ్మినిస్ట్రేషన్ నుంచి ఒక వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచి అతి ముఖ్యులైనటువంటి వ్యక్తిని ఇక్కడికి వచ్చి రైల్వే ఎంప్లాయీస్ వాళ్ళ తాలూకా రిటైర్డ్ ఎంప్లాయీస్ వాళ్ళ సమస్యల మీద మంచి స్పందన ఇవ్వటం జరిగింది. అదేవిధంగా యావత్ భారతదేశంలో మోడీ గారి విష్ అయినటువంటి డిజిటలైజేషన్ ప్రోగ్రామ్ని అతి ముఖ్యంగా all India retired railway federation చేపట్టింది. రిటైర్డ్ ఎంప్లాయీస్కి దాని మీద అవగాహన చేకూర్చింది. ఇతరితర ఏవైతే సమస్యలు ఉన్నాయో, ప్రత్యేకంగా ఆరోగ్య సమస్యలు ఉన్నాయి, ఇక్కడ ఉండేటటువంటి మెడికల్ ఫెసిలిటీస్ని అభివృద్ధి పరచడానికి, అదేవిధంగా అడ్మినిస్ట్రేషన్ తాలూకా సలహాలు సంప్రదింపులు చేసి డెఫినెట్గా ఇక్కడ మా నంద్యాల చుట్టుపక్కల ఉండేటటువంటి రిటైర్డ్ రైల్వే ఎంప్లాయీస్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా సహాయ సహకారాలు అందిస్తామని all India retired railway federation తరఫున హామీనిస్తూ, అదేవిధంగా ఇక్కడ కార్యవర్గ సభ్యులైనటువంటి ప్రెసిడెంట్ పరమేశ్వరరావు గారు, అబ్దుల్లా గారు, సెక్రటరీ గారు, వారి కార్యవర్గ సభ్యులు అందరూ కూడా ప్రతి సంవత్సరం ఒక పండగ వాతావరణాన్ని సృష్టించి ఇక్కడ రిటైర్ అయినటువంటి ఎంప్లాయీకి ఒక దశ దిశల్ని నిర్ణయించి చేసేటటువంటి ఈ కార్యక్రమంలో అతి ముఖ్యంగా బ్రహ్మాండమైనటువంటి వాళ్ళ తాలూకా ఆహ్లాదకరమైనటువంటి ఆటల పోటీలు జరపడం, వాళ్ళకి ప్రైజెస్ ఇవ్వడం, అదే కాకుండా వాళ్ళకి రిక్రియేషన్ క్యారమ్స్ కానీ ఇతర ఇతర గేమ్స్ కూడా ఇక్కడ ఇంట్రొడ్యూస్ చేసి వీళ్ళందరికీ కూడా ఒకే మనం అందరం ఒక్కటే రిటైర్డ్ ఎంప్లాయీస్ అందరూ వాళ్ళ వెల్ఫేర్ దృష్టిగా సాగిస్తున్నటువంటి ఈ బ్రాంచ్కి all India retired railway federation కేంద్ర కార్యవర్గ సభ్యుల నుంచి డెఫినెట్గా వీళ్ళకి మంచి సహాయ సహకారాలు అందుతాయని చెప్తూ, ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి కార్యవర్గానికి మరొకసారి ధన్యవాదాలు అర్పిస్తూ, Happy New Year, Happy Pongal చెప్తూ విరమిస్తున్నాను. Thank you very much.
Nandyal branch తరఫున ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి వచ్చేసి వారి యొక్క అమూల్యమైన సందేశాన్ని అందించినటువంటి All India Railway Men Federation President గారు అయినటువంటి శ్రీధర్ సార్ గారికి, అదేవిధంగా జోనల్ సెక్రటరీ అయినటువంటి యుగంధర్ సార్ గారికి, అదేవిధంగా ఎన్ఆర్సి రెడ్డి గారు ట్రెజరర్ గారికి, ట్రెజరర్ రాజు గారికి, ట్రెజరర్ అయినటువంటి రాజు గారికి మరియు అసిస్టెంట్ జనరల్ సెక్రటరీ అయినటువంటి వారు సునీల్ సార్ గారికి, ప్రతి ఒక్కరికి మా యొక్క సమస్యల గురించి వివరించుకోవడము, దానికి వారు పరిష్కార మార్గాలు చెప్పడము ఎంతో సంతోషకరం ఉంది. వారికి మా అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ ఎన్నో కష్ట నష్టాలకు వచ్చి అంత దూరం నుంచి మాకు వచ్చి వారి యొక్క అమూల్య సందేశాన్ని ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మా అసోసియేషన్ తరఫున. ముందు ముందు కూడా ఇదే విధంగా వారి యొక్క సలహా సహకారాలు అందించాలని మా అసోసియేషన్ తరఫున విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటాం.